Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత.
వీడియో కూడా కొనేది యూట్యూబ్లో సౌరా
ప్రతి శనివారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం.
333.
మరి కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. నమస్తే. అమ్మినావా ఇది? ఎట్లా పోయింది ఇది?
48,000.
48,000కు జావాయిపల్లి సత్యనారాయణ అయితే ఇంతకుముందే అమ్మిండంట. పేదూడ ఉంది. 48,000. ఇంకా ఉన్నాయి ఆవులు? ఇంకా ఆవులు ఉన్నాయట. మళ్ళీ ఆ ఆవు రేటు కూడా ఎంతనో చూద్దాం. మళ్ళీ చూద్దాం పా. మళ్ళీ మార్కెట్ అయితే ఈ వారం బాగానే రద్దీగా ఉంది మార్కెట్ మాత్రం.
గట్టిగా గట్టిగా పోయేటి పాత సరే.
ఇంత క్రౌడ్ ఎప్పుడు లేదు మార్కెట్. చాలా రోజుల తర్వాత మార్కెట్ అయితే హెవీగా ఉంది ఫ్రెండ్స్. మరి ఈడ కూడా జావాయిపల్లికి సత్యనారాయణ ఈడ ఆవు ఉంది. జరు జర జర ఎట్లా ఆవు ఇది?
సత్యనారాయణ
46,000 చెప్తున్నారు, 46,000. కట్టిందా? ఎన్ని నెలలు? 6 నెలల కట్టు. ఎన్ని ఈతలు ఆవు అది? రెండో ఈత ఆవట ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు ఇంతే రెండో ఈతనంట. గడెం పోయిందా?
గడం కూడా కొట్టుకున్నాక ఎవరో డబ్బులు ఇవ్వాలి.
ఎటు సైడ్ పోయింది గడెం?
రెండు దిక్కులు కట్టుకోవాలి.
రెండు దిక్కుల గడెం కూడా పోతుందట. జవాయిపల్లి సత్యనారాయణ. నెంబర్ చెప్పు.
99
9949187516. ఫ్రెండ్స్, మరి మీరే కనిపించాలన్నా ఆవు కనిపించాలన్నా వద్దా? జరు జర ఈడైతే దీనిలో వాడనీకి వస్తున్నాడు.
జరగ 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 అవు అనిపించాలి. ఆడు దాంట్లో వాడడానికి వస్తున్నా.
పాలు పిండుదా?
పాలు వినరా, పాలు వినరా, చెమ్మ తెచ్చి చెమ్మ తెచ్చి పాలు వినరా.
పిండు పొదుగు అబ్బో మేలే పొదుగు దగ్గర చేయి పెట్టుతున్నాడు. మరి పెట్టు.
కొట్టనే దాన్ని వెనుక
శంగపింగ అంటది.
పెట్టనే ఇస్తాడు.
ఆహో, ఎవరిది? మీదేనా? కట్టిందా? ఎన్ని నెలల కట్టు? 3 నెలల కట్టు. ఏ ఊరు మనది? సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రేట్ ఎంత అటు? 46,000 రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అడిగిరు ఎవరన్నా మరి? 95, 35,000 అడుగుతున్నారట. నువ్వెంతలున్నావు మరి?
46, 48 చెప్తున్నాం.
46, 48,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఎన్ని ఇస్తుంది పాలు గిట్లా? 2-2 లీటర్లు ఇస్తుంది. ఏం పేరు? బీసన్న. నెంబర్ చెప్పు ఒకసారి. 9642354968. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవు కావాలంటే ఇతన్ని గడంగిట్ల పోయిందా ఆవు?
పోయలేదు, పోయలే కూడా పోయలే అని. గడమైతే ఏం కట్టలేరట. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. ఏం రేట్ ఆవులకు ఇది?
90 చెప్పిన.
90. కట్టినా? కట్టినా ఇవి రెండు కట్టినా? ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు?
అది 3 నెలలు అయింది, 4 నెలలు.
ఇది 3 నెలలు, అవతలది 4 నెలల కట్టట. గడాలు పోయినా ఆవులు? యా ఊరు మనది? ఎంగలాయపల్లి మండల్, పాన్గాల? పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 70 లోపు అడుగుతున్నారు. మరి నువ్వెంత?
80 చిల్లర అయితే.
80 చిల్లర అయితే ఇడిచి పెడతావు. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి? రెండు రెండు ఈతలు, ఇప్పుడు ఇంతే 3 ఈతలు. ఏం పేరు? సుధాకర్ రెడ్డి అట ఈయన పేరు. వ్యాపారమా రైతా? రైతే. నెంబర్ చెప్పు సార్ మళ్ళా.
970.
9705581231. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు సేద్యం చేసేవాళ్ళు, రెండు సూళ్ళతో ఉన్నాయంటే నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఎంగలాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, సుధాకర్ రెడ్డి.
500 తక్కువ వేసుకుంటున్నా.
ఆయనకి ఎన్ని చెప్పలేను
పేయద్దుడ ఉంది. ఈ ఆవు రేటు ఎంత? 46,000. దాందేనా దూడ?
కానీ కొద్దిగా బేరం ఆడేటప్పుడు బీరు బంద్ చేయి.
పేదూడ ఉంది. 46,000 చెప్తున్నారు, 46,000. గడెం గిట్ల పోయిందా? ఎటు సైడ్ పోతుంది? దాపల సైడ్ గడెం పోతుందట. ఇంకోటి కూడా ఉంది పక్కలది, అవతలది ఎంత? ఇది 30,000 చెప్తున్నారు. ఇది కట్టిందా? ఇది ఇస్తుందా పాలు? ఇది ఎన్ని ఇస్తుంది? లీటర్ లీటర్ ఇస్తుంది. ఊరేది మనది? గంగారం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. పేరేం పేరు? సీత్యనాయక్. నెంబర్ చెప్పు. 9652623561. ఫ్రెండ్స్, మరి గంగారం, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ సీత్యనాయక్ను కాంటాక్ట్ చేయండి. ఇది ఎన్ని నెలలు ఉంటుంది? 6 నెలలు ఉంటుందా దూడ?
6 నెలలే, 4 నెలలే.
4 నెలలు ఉంటుంది. అవసరం అయితే సేల్ కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎంత బాలస్వామి చాలా రోజులకు వచ్చినారు? ఎట్లా? 50? రెండింటికి 60,000 కట్టినాయి రెండు? మూడు మూడు నెలల గడాలు పోయినాయి. రెండు గడాలు పోతాయట. 60,000 రేటు చెప్తున్నారు. మన దేవురు షేర్పల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా, బాలస్వామివి. సేల్ కాకుండా బాలస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సారి. నెంబర్ 9652326659.
ఏ కూడా దిట్టంగా ఉంది ఆవు అయితే. ఎంత ఆవుకు రేటు?
45
45,000 రేటు చెప్తున్నారు. కట్టిందా? ఎన్ని నెలలు?
కట్టలేదు ఇంకా, కట్టడానికి కొంచెం
కట్టని దానికే వచ్చిందా? ఏ ఊరు?
పోల్కలు.
సిబెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా వాళ్ళు. ఆవు అయితే కట్టలేదట. బాగా నిండు నిండుగానే ఉంది.
చూడ సరిగ్గా కూడా కూర్చుంటారు లేదా?
తరపా ఇది వేసిందే పళ్ళు, ఇంకా పాల పళ్ళలో ఉంది. ఎంత రేటు? 29,000 అట ఈ తరపుకు. దానికి 32,000 ఏమో ఆవుకు చెప్తున్నారు. కట్టిందా అది? ఎన్ని నెలలు? 8 నెలల కట్టాట, 32,000.
అవును, నువ్వు నెంబర్ 1 ఫోటో పెట్టాలి. నీకు ఎన్ని యూట్యూబ్లో మంచి పేరు వస్తుంది చూడు.
తీద్దాం.
తరపు పట్టుకొచ్చినా
యా ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 97049999537. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
అన్నీ నేను
ఫ్రెండ్స్ ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజులో ఉన్న ఆవు ఉంది. దీని ధర ఏందో చూద్దాం. ఏం రేటు? ఎంత రేటు ఇది? ఫ్రెండ్స్ 75,000 రేటు చెప్తున్నారు, 75,000. ఎంత ఉంటుంది హైట్ ఇది? 60 ఉంటుందంట, దగ్గర దగ్గర ఉంటే ఉండొచ్చు కూడా. మరి కొలత కూడా పెట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ని నెలల సుడి ఉంటుంది? 4-5 నెలల సుడి. ఎన్ని తలావు ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. గడెం పోయిందా? గడెం అయితే పోలేదట ఫ్రెండ్స్. మరి ఊరేది మనది? జావాయిపల్లికి చెందిన చిన్నది, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా ఇల్లది. నెంబర్ చెప్పు ఒకసారి. 8185815642. ఫ్రెండ్స్ మరి హెవీ హెవీ బిగ్ సైజ్లో ఉంది అవైతే. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
పైసలు కట్టించుకున్నా.
నీవే ఇవి ఆవులు ఎంత? 65. కట్టినా? కట్టినా?
చూస్తాను 3 నెలలు.
ఎన్ని నెలలు? 3 నెలల సుడి. 2-3 నెలల. ఎన్ని తలావులు?
2 2 ఇస్తారు.
2 2. ఎంత అది రేటు? రేటు ఎంత అటువి?
65.
65. గడాలు పోతా? ఏ ఊరు మనది?
జవాబు
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు?
నారాయణ నారాయణ రే
ఇంక నువ్వు చెప్పు.
నీ పేరు ఏం పేరు?
ఉత్తరా
ఉత్తరా. నెంబర్ చెప్పు.
చెప్పండి చెప్పరా.
యూట్యూబ్లో పెడతారు వాళ్ళు వారం వారం. 970
9704999 537. ఫ్రెండ్స్, మరి ఉత్తర జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. రెండు మూడు మూడు నెలల సుళ్ళతో ఉన్నాయంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.